పసిడి గింజలా ప్రకాశించిన నేల, రత్నాలతో మెరిసిన ఆలయాలు, పచ్చని అడవులు, ఔషధ మొక్కలు, వెండి నాణేలు, గోల్కొండ వజ్రాలు, బంగారు ఖజానాలు, ఇలాంటి అద్భుతమైన సంపదను చూసి ఓర్వలేని ఒక విదేశీయుడు మొదటిసారి భారత్పై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. అతడే దారియస్ ప్రథముడు. ఇతగాడే భారత్పై దాడి చేసిన మొదటి విదేశీయుడు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న అభ్యర్థన ఏమిటంటే, ఇప్పటివరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మా వీడియోను వీక్షించవచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే, క్రీస్తుపూర్వం ఐదు వందల పదహారవ సంవత్సరంలో భారతదేశ సరిహద్దులను దాటి ఒక శక్తివంతమైన విదేశీ సామ్రాజ్యాధిపతి తన కళ్ళను మన సంపద మీద మళ్లించాడు. అతడే పర్షియన్ సామ్రాజ్యపు మహారాజు దారియస్ ప్రథముడు. ఆయన దళాలు సింధు నదిని దాటి ఇప్పటి పాకిస్తాన్ సింధు మరియు పశ్చిమ పంజాబ్ ప్రాంతాలను ఆక్రమించాయి. ఈ ప్రాంతాన్ని తన సామ్రాజ్యంలో హిందస్ అనే కొత్త ప్రావిన్స్గా చేర్చాడు. ఇదే భారత చరిత్రలో మొదటి విదేశీ ఆక్రమణ. దారియస్ మొదటగా ఏ దేశంపై దాడి చేశాడు అని ఇన్డెప్త్గా మాట్లాడుకుంటే, దారియస్ మొదటిగా పర్షియా ప్రాంతంలోని బాబిలోనియా మరియు ఎలామ్ అనే ప్రాంతాలపై దాడి చేసి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన సింహాసనం అధిష్ఠించిన వెంటనే బాబిలోనియా రాజ్య ప్రజలు తిరుగుబాటు చేశారు. క్రీస్తుపూర్వం ఐదు వందల ఇరవై రెండు నుంచి ఇరవై ఒకటి మధ్యలో ఈ తిరుగుబాటును ఆయన బలంగా అణిచివేశాడు. తిరుగుబాటుదారులను శిక్షించి బాబిలోనియాను తిరిగి తన సామ్రాజ్యంలో కలుపుకున్నాడు. తర్వాత దారియస్ ఎలామ్, మీడియా, పర్షియా తూర్పు ప్రాంతాల వంటి వాటి మీద తిరుగుబాట్లను అణిచివేసి దాదాపు పంతొమ్మిది పెద్ద యుద్ధాలను మొదటి సంవత్సరంలోనే గెలుచుకున్నాడు. ఈ యుద్ధాల తర్వాత ఆయన సామ్రాజ్యం పశ్చిమాన ఈజిప్ట్ నుంచి తూర్పున సింధు నది వరకు విస్తరించింది. విదేశీయులు దాడి చేయడానికి ముందు అఖండ భారత్ ఏ విధంగా ఉండేదో చూద్దాం. ముందుగా రాజకీయ స్థితి గురించి మాట్లాడుకుంటే, ఆ సమయంలో భారత్ చిన్న చిన్న రాజ్యాల సమూహంగా ఉండేది. ఒకే రాజ్యం లేదు. మహాజనపదాలు అనే పదహారు రాజ్యాలుగా ఉండేవి. సింధు, పంజాబ్ ప్రాంతాలు అంటే దారియస్ దాడి చేసిన భాగం. అప్పట్లో ఈ ప్రాంతాన్ని గంధార లేదా సప్త సింధు ప్రాంతంగా పిలిచేవారు. అక్కడి రాజులు చిన్న చిన్న సామంతులుగా ఉండేవారు. పెద్ద రక్షణ వ్యవస్థ లేదు. అందుకే దారియస్ సులభంగా ఆ రాజ్యాలను చేజిక్కించుకున్నాడు. ఇప్పుడు రాజకీయ బలహీనత గురించి మాట్లాడుకుంటే, భారత్ ఒకే చక్రవర్తి కింద ఐక్యంగా లేకపోవడంతో పర్షియన్ దళాలు సులభంగా దాడి చేశాయి. అందరూ తమ తమ రాజ్యాల కోసం మాత్రమే పోరాడేవారు. అందువల్ల భారత్ను విదేశీయులు సులభంగా ఆక్రమించగలిగారు. ఆర్థిక స్థితి ఎలా ఉందంటే, అప్పటికే భారత్ అత్యంత సంపన్న దేశంగా ఉండేది. బంగారం, పట్టు, ముత్యాలు, నీలమణులు, మసాలాలు వంటి వస్తువుల ప్రధాన ఉత్పత్తిదారుగా భారత్ పేరుగాంచింది. సింధు, పంజాబ్ ప్రాంతం పుష్కరమైన వ్యవసాయ భూములతో, వ్యాపార మార్గాలతో ప్రసిద్ధి చెందింది. తక్షశిలా ప్రాంతం వాణిజ్య కేంద్రం మరియు విద్యా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ సంపదను చూసే దారియస్ తన కళ్ళను భారత్ వైపు మళ్లించాడు.
మతం మరియు సంస్కృతి ఏ విధంగా ఉండేవంటే, ఆ కాలంలో బ్రాహ్మణ సంప్రదాయం, వేద ధర్మాలు ఉండేవి. అలాగే అప్పుడే జైన, బౌద్ధ మతత్వాలు రూపుదిద్దుకుంటున్న కాలం. వేదాంతం నుంచి బౌద్ధ యుగానికి మారుతున్న దశ. భారతీయులు అప్పటికే లోహశిల్పం, నాణేలు, కళలు, విద్య, గణితం వంటి రంగాల్లో ముందున్నారు. సైనిక దృఢత తక్కువగా ఉండటం. పర్షియన్లతో పోలిస్తే భారతీయ సైన్యాలు విభిన్నంగా ఉండేవి. ప్రతి రాజ్యానికి తమ తమ సైనికులు భిన్నమైన ఆయుధాలు ధరించి ఉండేవారు. పెద్ద స్థాయిలో కూటమి లేకపోవడం వల్ల దారియస్ వంటి విదేశీ సామ్రాజ్యాలు సులభంగా దాడి చేశాయి. ఒక చిన్న మాటలో చెప్పాలంటే, దారియస్ దండయాత్రకు ముందు భారత్ రాజకీయంగా విభజించబడిన రాజ్యాల సమూహం, ఆర్థికంగా ప్రపంచంలో అత్యంత సంపన్న దేశం, సాంస్కృతిక శ్రేష్టమైన నాగరికత, కానీ రక్షణాత్మకంగా బలహీనమైన పరిస్థితి. బంగారం ఉన్నా బలహీనంగా ఉన్న భారత్. ఇదే దారియస్ దాడికి కారణమైన అసలైన నేపథ్యం. దారియస్ ఎంత సంపదను దోచుకున్నాడు? ఇది కేవలం ఆక్రమణ మాత్రమే కాదు, భారతదేశ సంపద దోపిడీకి ఆరంభం. గ్రీకు చరిత్రకారుడు హెరోడటస్ రాసిన వివరాల ప్రకారం భారతీయులు పర్షియాకు ప్రతి సంవత్సరం మూడు వందల అరవై టాలెంట్ల బంగారాన్ని పన్నుగా చెల్లించేవారు. మూడు వందల అరవై టాలెంట్లు అంటే దాదాపు పది టన్నుల స్వచ్ఛమైన బంగారం. ఇది నేటి విలువ ప్రకారం ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా మాత్రం. ప్రతి సంవత్సరం భారత్ నుంచి పర్షియాకు బంగారం, ముత్యాలు, నీలమణులు చేరేవి. ఈ బంగారంతోనే పర్షియా రాజధాని పెర్సోపోలిస్ ను నిర్మించారు. కానీ ఆ బంగారపు ధూళి వెనుక మన దేశపు కన్నీళ్లు దాగి ఉన్నాయి. దారియస్ దోచుకున్న ఆ బంగారం పర్షియన్ సైన్యాలకు శక్తినిచ్చింది. దారియస్ దాడి చేసినప్పుడు ఎవరు రాజుగా ఉన్నారు ఆ రాజ్యానికి? అతను ఎన్ని సంవత్సరాలుగా ఆ రాజ్యాన్ని పాలిస్తున్నారు? క్రీస్తుపూర్వం ఐదు వందల పదహారవ సంవత్సరంలో దారియస్ దళాలు ప్రధానంగా ఆక్రమించిన ప్రాంతం సింధు నది పరిసరాలు. ఇది ఇప్పటి పాకిస్తాన్ సింధు, ఇంకా పంజాబ్ పశ్చిమ భాగం, ఇంకా గంధార ప్రాంతం. ఆ సమయంలో ఆ ప్రాంతం ఏకరాజ్యంగా కాకుండా పలు చిన్న చిన్న రాజ్యాలుగా విభజించబడి ఉండేది. కానీ ప్రధానంగా ఆ ప్రాంతాన్ని గంధార రాజు పాలిస్తున్నాడు. చరిత్ర ఆధారంగా తెలిసిన ప్రముఖ రాజు పుష్కలవతి. గంధార రాజధాని తక్షశిల. ఇది ప్రస్తుత పాకిస్తాన్లో ఉంది. దారియస్ దాడి చేసినప్పుడు అక్కడ ఉన్న రాజు పేరు స్పష్టంగా చరిత్రలో లిఖించలేదు. కానీ గ్రీకు మరియు పర్షియన్ శిలాశాసనాలు హిందస్ ప్రాంతం పర్షియన్ పాలనకు లోబడి ఉందని మాత్రమే ఉంది. అంటే దారియస్ దాడి చేసినప్పుడు గంధార ప్రాంతంలోని రాజు చిన్న స్థాయి పాలకుడు, పర్షియన్ సైన్యానికి ఎదుర్కోలేక లొంగిపోయాడు. మనకు లభించిన కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారం పర్షియన్ శాసనం బెహిస్టన్ ఇన్స్క్రిప్షన్ లో ఇందస్ అనే ప్రావిన్స్ పేరు ఉంది. దీని అర్థం ఏమిటంటే దారియస్ సైన్యంకు ప్రతిఘటన లేకుండా స్థానిక రాజులు లొంగిపోయి పర్షియన్ సామ్రాజ్యానికి పన్ను చెల్లించే విధంగా అంగీకరించారు. దారియస్ పాలనా సమయం క్రీస్తుపూర్వం ఐదు వందల ఇరవై రెండు నుంచి నాలుగు వందల ఎనభై ఆరో సంవత్సరం.
దారియస్ తన పాలనలో సుమారు ఆరవ సంవత్సరంలో భారత్పై దండయాత్ర చేశాడు. అదే సమయంలో మగధ సామ్రాజ్యానికి అధిపతిగా ఉన్న బింబిసారుడు తూర్పు భారతదేశానికి పాలకుడుగా ఉన్నాడు. అంటే దారియస్ భారత్పై దాడి చేసినప్పుడు తూర్పు భారతదేశం మగధ కోసల బలంగా ఉన్న సింధు గాంధార ప్రాంతం రాజకీయంగా బలహీనంగా ఉండటంతో దారియస్ సులభంగా గెలిచాడు. దారియస్ స్వయంగా పర్షియా రాజుగా ముప్పై ఆరు సంవత్సరాలు పాలించాడు. అంటే బింబిసారుడు, దారియస్ ఇద్దరు ఏకకాలంలో జీవించి ఉన్నారు. దారియస్ భారత్పై దాడి చేసింది క్రీస్తుపూర్వం ఐదు వందల పదహారవ సంవత్సరం. అప్పుడు బింబిసారుడు తన పాలనలో సుమారు ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఉన్నాడు. అయితే బింబిసారుడు దారియస్ కి వ్యతిరేకంగా యుద్ధం చేశాడా? చరిత్రలో ఎక్కడా అలా జరగలేదని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలు ఏమిటంటే, దారియస్ దాడి చేసిన ప్రాంతం సింధు నది పరిసరాలు మాత్రమే. ఆయన దళాలు కేవలం సింధు ప్రాంతం, గంధార, తక్షశిల వరకు మాత్రమే వచ్చాయి. ఆ ప్రాంతం భారత తూర్పు ప్రాంతం నుండి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉంది. బింబిసారుడు రాజధాని రాజగృహం ఇప్పటి బీహార్లో ఉంది. అది సింధు నది నుంచి చాలా దూరంలో ఉంది. కాబట్టి దారియస్ దళాలు మగధ ప్రాంతానికి చేరలేదు. బింబిసారుడు నేరుగా పోరాడే పరిస్థితి రాలేదు. భారత్లో అప్పట్లో ఐక్యత లేకపోవడం వల్ల బింబిసారుడు, ప్రసేనజిత్, అవంతి, వత్స మొదలైన రాజులు తమ తమ ప్రాంతాల మీద దృష్టి పెట్టారు. అప్పుడు అఖండ భారత్లో ఒక రాజకీయ ఐక్యత లేదు. బింబిసారుడు ఒక రాజకీయ దౌత్యవేత్త. యోధుని కంటే ఎక్కువగా దౌత్య నిపుణునిగా పరిగణించేవారు అతనిని. ఆయన ప్రధానంగా మగధ విస్తరణ, రాజనీతి, వాణిజ్య మార్గాల మీద మాత్రమే దృష్టి పెట్టాడు. ఉత్తర తూర్పు దిశలో అంగ కోసల రాజ్యాలను కలపడం ఆయన ప్రాధాన్యంగా తీసుకున్నారు. పశ్చిమ దిశలో పర్షియన్ దాడి ఉన్నా ఆయనకు తక్షణ ముప్పు రాలేదు. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం బింబిసారునికి పర్షియన్ దాడి గురించి తెలిసి ఉండవచ్చు, కానీ అది తన రాజ్యానికి ముప్పు కానందున ఆయన స్పందించి ఉండకపోవచ్చని ఒక ఊహాగానం మాత్రమే. ఇంకొక మాటలో చెప్పాలంటే బింబిసారుడు మరియు దారియస్ ఒకే కాలంలో ఉన్నప్పటికీ వారు ఎప్పుడూ ఒకరితో ఒకరు పోరాడలేదు. దారియస్ సింధు ప్రాంతం దాటలేకపోయాడు, కానీ బింబిసారుడు మాత్రం తూర్పు భారతాన్ని బలపరుస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకోసం ఒక చిన్న ప్రశ్న. బింబిసారుడు ఏ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని రాజ్యాన్ని పాలించాడు? మీ సమాధానం కోసం కామెంట్ బాక్స్ లో ఎదురు చూస్తూ ఉంటాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన టాపిక్. ఇప్పటి వరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియోపై మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటూ, ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. చివరిగా ఒక్క మాట, మన సంస్కృతిని కాపాడుకుందాం, మన సాంప్రదాయాన్ని గౌరవిద్దాం మరియు మన దేశాన్ని ప్రేమిద్దాం. జై హింద్.